హలో అండి, welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు చూస్తున్నామండి మల్లంపేట ఓఆర్ఆర్ ఎగ్జిట్కి జస్ట్ 1 మినిట్ డిస్టెన్స్లో ఉన్నాం. హైవేకి ఆనుకున్న ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ఇది అండి. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇందులో మనకి 2 BHK, 3 BHK అన్ని ఫ్లాట్స్ మీకు చూపిస్తాను. నారాయణ ఐఐటి జేఈ కాలేజ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మనం ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాపర్టీ. మళ్ళా మల్లంపేట ఓఆర్ఆర్ ఎగ్జిట్కి జస్ట్ 1 మినిట్ డిస్టెన్స్ అండి. మనకి విఎన్ఆర్ విఐజేటి కాలేజ్ కూడా జస్ట్ 10 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. bachupally కి కూడా జస్ట్ 10 మినిట్స్ డిస్టెన్స్. మనకి మెనీ స్కూల్స్ నియర్ బై ఉన్నాయండి. మనం చూస్తుంది మొత్తం ఈ కమ్యూనిటీ. మీరు చూడొచ్చు, లొకాలిటీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మల్లంపేట మనకి హైవే మీదుగానే ఉంటుందండి. Oakridge International School, Silver Oaks International School, DRK College of Engineering, Delhi Public School, మనకి ఇవన్నీ జస్ట్ 5 to 10 minutes డిస్టెన్స్లో ఉంటుందండి ఈ లొకేషన్కి. మనకి హాస్పిటల్ ఫెసిలిటీ కూడా ఉంది, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మనకి IT hub కూడా జస్ట్ విత్ ఇన్ 30 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. Like Financial District, Hitech City, ఇలా మనకు అన్నీ విత్ ఇన్ 30 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మంచి లొకాలిటీలో ఉంది ఈ ప్రాపర్టీ. అండ్ ఈ కమ్యూనిటీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి main entrance, grand entrance arch వస్తుందండి. Security plaza, water features with feature wall ఉంటుంది మనకి. తర్వాత పెడిస్ట్రియన్ ఎంట్రన్స్ ఉంటుంది. స్కల్ప్చర్ నియర్ వాటర్ ఫీచర్స్ ఉంటాయి. కొబెల్స్ పేవింగ్ ఉంటుందండి. ఐలాండ్ ఏరియా గ్రానైట్ పేవింగ్ ఉంటుంది. ఐలాండ్ విత్ రాక్ స్కల్ప్చర్. ఇలా మనకి club house, garden entrance, kids play area, lawn, amphitheatre, multipurpose lawn stage, ఇలా మనకి A to Z multi luxury amenities provide చేశారు ఈ ప్రాజెక్ట్లో. ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉంటుందండి చుట్టూ. అండ్ మనకి చాలా స్పేషియస్గా ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఎంటైర్ కమ్యూనిటీ మొత్తం. మీరు ఫ్లాట్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. మంచి ఫ్లోర్ ప్లాన్ అంతా చాలా బాగుంటుందండి. వెరీ స్పేషియస్ ఉంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా. సో మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching the video.
మీరు డైరెక్ట్గా నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేయొచ్చండి. యూట్యూబ్లో వీడియో చూసామని చెప్పి మీరు డైరెక్ట్గా నేను property owner number details provide చేస్తున్నాను. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. Thank you.